Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే నిన్నటి మీద అయితే కనుక ధరలు పెరిగాయి. మార్కెట్ అయితే కనుక ఫాస్ట్గానే జరుగుతుంది, బాగానే పోతున్నాయి ధరలు అనేది. ఎలా ఎంతవరకు ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 23వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్లో ఈరోజు మార్కెట్ అనేది కొద్దిగా స్లోగానే అయితే వెళ్తుంది. స్టాక్ కూడా తక్కువగానే వచ్చినట్లుంది. అలాగే క్వాలిటీలు తక్కువ ఉండేదానివల్ల రేటు కూడా కొద్దిగా డౌన్గానే పోతుంది అనమాట. నిన్నైతే కనుక 800 టాప్ ధర అయితే పడింది. ఈరోజు టాప్ ధర 500 అయితే పడింది. క్వాలిటీ కాయలు చూసుకుంటే కనుక 400, 450, 300, 350. ఈ గోళీలు పొడికాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 ఇలా అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 500 టాప్ ధర. చూసారు కదా ఎలా ఉన్నాయో టమాటా ధరలు అంగళ్ళ మార్కెట్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.